Hello friends, welcome to my channel. ఇక్కడ ఫ్రెండ్స్ రామకోటి రాస్తున్నారు. అసలు రామకోటి మహిమ ఏంటి, రామకోటి యొక్క మహిమ ఏమిటి అంటే, ఇది హిందూ మతంలో ఒక పవిత్రమైన మరియు ఆధ్యాత్మిక సాధన. రామనామ జపంతో పాటు రామకోటి రాయడం అనగా కోటి సార్లు రామనామం రాయడం భక్తులకు ఆధ్యాత్మిక ప్రయోజనాలు మరియు కష్టాలను తొలగించడంలో సహాయపడుతుంది. రామనామ మహిమ చాలా గొప్పది. రామనామ జపం మరియు రామకోటి రాయడం ద్వారా భక్తులు తమ కష్టాలు, బాధలు మరియు గందరగోళాలను తొలగించుకోవచ్చు.
నాని, ఏం రాస్తున్నావు? నేను రామకోటి రాస్తున్నా నాన్న.
రామకోటి రాయడం ద్వారా భక్తులు ఆపదల నుండి రక్షణ పొందవచ్చు.
రాసేది కూడా తీనాను.
అలాగే వారు మంచి జీవితం గడపడానికి సహాయపడుతుంది. మనలోని నెగిటివ్ ఆలోచనలు మరియు భావాలు తొలగిపోయి దేవుని పట్ల భక్తి పెరుగుతుంది.
దాన్ని కూడా.
ఇది ఒక ఆధ్యాత్మిక సాధన. ఇది మనల్ని సంతోషంగా మరియు ప్రశాంతంగా ఉంచుతుంది. సో ఫ్రెండ్స్, మీలో అసలు ఎంతమంది రాస్తున్నారో రామకోటి కామెంట్లు తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. బాయ్.